దక్షిణాది నుంచి ఎన్నో చిత్రాలు ఉత్తరాది భాషలో విడుదలై భారీ సక్సెస్లను అందుకుంటున్నాయి. కానీ ఈ సినిమాలన్నీ కూడా అక్కడ తొక్కేసేందుకు హిందీ మీడియా వారు చేస్తున్న కుట్రలను, కుతంత్రాలను ఇటీవలే ఒక్కొక్కరుగా తెలియజేస్తున్నారు. తెలుగు సినిమా దూకుడును తగ్గించేందుకు కొంతమంది సోషల్ మీడియా ద్వారా నెగటివ్ పబ్లిసిటీని పాపులర్ చేస్తున్నారు. ముఖ్యంగా బాలీవుడ్ పోర్టల్లో ఉన్నవి లేనివి చాలా ఎక్కువగా కల్పించి రాస్తున్నారట. ఇటీవల షారుఖ్ ఖాన్ నటించిన డంకీ సినిమాతో పోటీపడి విడుదలైన సలార్ సినిమా పైన కూడా ఇలాంటి కుట్రే జరిగింది. పీవీఆర్ వంటి ఐమాక్స్ భారీ మల్టీప్లెక్స్ థియేటర్లలో డంకీ సినిమాకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. దీంతో సలార్ సినిమాకి ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో అసలు కుట్ర బయటపడింది. దక్షిణాది పీవీఆర్లో రిలీజ్ చేయమని హాంబలే సంస్థ ప్రకటించడంతో వెంటనే అందుకు ఓకే చెబుతూ విడుదల చేసింది. అయితే ఈ ఒక్కటే కాకుండా రివ్యూల దగ్గర నుంచి అన్ని విషయాలలో కూడా సలార్ సినిమా పైన హిందీ మీడియాలు చాలా నెగిటివ్గా పలు వార్తలను స్ప్రెడ్ చేస్తున్నాయి. అలాగే బాలీవుడ్ డైరెక్టర్ తెరకెక్కించిన యానిమల్ సినిమా పైన చాలా విమర్శలను క్రియేట్ చేస్తున్నాయి బాలీవుడ్ మీడియా సంస్థలు. ఇవే కాకుండా టాలీవుడ్లో విడుదల కాబోతున్న భారీ బడ్జెట్ చిత్రం పుష్ప చిత్రాన్ని కూడా టార్గెట్ చేసినట్లుగా కనిపిస్తోంది. allu arjun నటించిన ఈ సినిమాకి ఇప్పటికే హిందీలో మార్కెట్ పరంగా భారీగా బజ్ ఏర్పడింది. గత ఏడాది గూగుల్ ట్రెండింగ్లో మొదటి స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు స్వాతంత్రం దినోత్సవం రోజున ఈ సినిమా విడుదల చేయబోతున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. ఈ విషయాన్ని అదునుగా చేసుకుని పుష్ప సినిమా పైన చాలామంది హిందీ పోస్టర్లు ఇష్టానుసారంగా కథనాలను రాస్తూనే ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఒక ప్రముఖ పోర్టల్లో సలార్ ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదని, ఆ ప్రభావం పుష్ప సినిమా పైన పడుతుందని అందుకు తగ్గ ప్రచారం చేస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా యుఎస్ వంటి ప్రాంతాలలో కూడా పుష్ప డిస్ట్రిబ్యూటర్లు ఆలోచనలు పడ్డట్టుగా సదరు మీడియా సంస్థలు రాస్తున్నారు. వాస్తవానికి తెలుగు రాష్ట్రాలలో అమెరికన్ మార్కెట్, హిందీ మార్కెట్ మూడిటిలో కూడా సమానంగా చూసుకుంటే కలెక్షన్స్ భారీగా వస్తాయని చిత్ర బృందం ధీమాతో ఉన్నారు. అయితే కొంతమంది బాలీవుడ్ మీడియా వారు పుష్ప చిత్రాన్ని కావాలని తొక్కేయాలని చూస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. పుష్ప రెండుపై కుట్ర, బన్నీని తొక్కే ప్రయత్నమా? సారీ.